నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Karimnagar జిల్లా saidapur మండలం గర్రెపల్లె గ్రామంలో 2023వ సంవత్సరంలో సోమవారం ఎల్లమ్మ గుడి నుండి saidapur ఎక్స్ రోడ్ వరకు బీటీ రోడ్ నిర్మించారు. ఈ రోడ్డు నిర్మాణంలో గ్రామంలోని రెండు కరెంట్ పోల్స్, ఒకటి శివాజీ విగ్రహం దగ్గర, మరొకటి దోకిడి పద్మ ఇంటి సమీపంలో రోడ్డుపైకి వచ్చి నిలిచినట్లు అవుతూ గ్రామస్తులకు తీవ్ర అసౌకర్యం కలిగిస్తున్నాయని, గ్రామస్తులు మరియు రైతులు తరచూ ఈ రోడ్డుని ఉపయోగించాల్సి వస్తుందని, గర్రెపల్లె ప్రధానంగా వ్యవసాయాధారిత గ్రామం కావడంతో హార్వెస్టర్ యంత్రాలు, గడ్డి ట్రాక్టర్లు మరియు ఇతర వ్యవసాయ వాహనాలు నిరంతరం ఈ మార్గంలో తిరుగుతుంటాయని, రోడ్డుపైకి వచ్చిన కరెంట్ పోల్స్ వలన ఎప్పుడైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, ఈ నేపథ్యంలో అధికారులు వెంటనే స్పందించి సమస్యలను పరిష్కరించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
పోనీ.